Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నిన్న మొలకల చెరువు టమోటా స్టాకు, ఈరోజు మదనపల్లి అనంతపురం టమోటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక అరవై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగిందని అక్కడ ఉన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీయడం జరిగింది. ఇక రైన్ కూడా ఇక్కడైతే మొలకల చెరువులో కానీ మదనపల్లిలో కూడా ఎక్కువగానే పడింది. మొలకల చెరువులో కూడా కొంచెం బాగానే పడింది. నిన్న సూపర్ టాపులు చూసుకుంటే ఏడు వందలు ఏడు వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఒక ఎంఎస్ఎం మండీలో చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రం ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది నిన్న మొలకల చెరువులో. ఈరోజు మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. అంటే ఒక ఆరు నలభై ఐదు గంటల వరకు స్టాక్ వచ్చి ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు లేదు. ఇంకా ఏమన్నా వచ్చినా కూడా పెద్దగా తేడా ఏముండదు, సేమ్ ఒక ఐదు పర్సెంట్ అలాగో ఇలాగో ఉంటుంది అంతే, పెద్దగా మార్పు ఉండదు. ఇక మదనపల్లిలో చూసుకుంటే నిన్న ఏడు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్, ఏడు వందలు కూడా సూపర్ టాప్ అయితే వేయడం జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు స్టాకు ఒక స్వల్పంగా తగ్గింది. టోటల్గా ఈరోజు ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. పెద్దగా తగ్గలేదు కానీ ఒక ఐదు వేలు ఆరు వేల క్రేట్లు అయితే తగ్గాయి. ఇంకా యాక్షన్ జరిగే టైంకి వస్తాయి కాబట్టి ఇంకా ఇంచుమించు నేను ఇలాగ ఉండొచ్చు. ఇప్పటికొచ్చి ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నేను అనంతపురం మార్కెట్లో చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్. నిన్న ఆల్మోస్ట్ చాలా మార్కెట్లు అయితే ధరలు అయితే పెరిగాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.